Praise the Lord. దేవుడు మిమ్మను దీవించుగాక. ఈ దినపు వాగ్దానము, నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. కీర్తన గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ఆయన మనకు బోధించువాడై ఉన్నాడు. బోధకుడు, మంచి బోధకుడు. ఆయన మనకు తెలియలేని రహస్యమైన అనేక విషయాలు ఆయన మనకు బోధిస్తాడు. ఆయన మన మీద దృష్టి ఉంచి మనకు ఆలోచన, చక్కని మార్గాన్ని ఆయన మనకు బోధిస్తాడు. దేవుడి మాటలు మన వినికిడిలో ఆశీర్వదించుగాక. ఆమేన్.